T20 world కప్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కూడా Team India ఏకంగా సెమీస్కి చేరుకుంది. కొంతమంది ఇదివరకే తమ మాజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, ఖచ్చితంగా Team India ఫైనల్కు వెళ్తుంది, కప్పు కొడుతుందని. కానీ సెమీఫైనల్కి వచ్చేసరికి మాత్రము సెమీఫైనల్లో తన ప్రత్యర్థి అయిన England గట్టి పోటీ ఇస్తుంది అని ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే England జట్టు అంటే స్టార్టింగ్ ఓపెనర్ నుంచి ఎండింగ్ 10th రౌండ్లో వచ్చే జోఫ్రా ఆర్చర్ వరకు కూడా అందరూ హిట్టర్సే. ఎందుకంటే ఓపెనర్గా వచ్చే Philip Salt కానీ, Jos Buttler కానీ, అలాగే ఎండ్లో వచ్చే జోఫ్రా ఆర్చర్ కూడా హిట్టింగ్ చేయగలే సత్తా ఉంది. సో మరి ఈ England టీంను Team India ఎలా ఎదుర్కోబోతుందని కూడా ఇప్పుడు పెద్ద సమస్యగా మారబోతుంది. ఎందుకంటే Team India పైన అలాగే England పైన ఎప్పుడు మ్యాచ్ జరిగినా చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఎందుకంటే ఒకే ఒక్క మ్యాచ్ మినహాయిస్తే తప్ప ఇంతవరకు టీమిండియాతోని England గెలిచిన అన్ని మ్యాచ్లు కూడా సమవుజ్జీలుగా ఉన్నాయి. ఎందుకంటే 2022లో ఫైనల్లో చూసుకుంటే మాత్రం ఒకే ఒక్క మ్యాచ్ ఏకపక్షంగా సాగింది. 2022 T20 world కప్లో ఫైనల్లో India నిర్ణీత 20 ఓవర్లలో 165 పరుగులు చేస్తే మాత్రము అదే పరుగులను England ఒక వికెట్ కూడా కోల్పోకుండా, అంటే అప్పుడు ఓపెనర్గా వచ్చిన Jos Buttler కానీ హెల్స్ కానీ వికెట్ కోల్పోకుండా అది కూడా 16 ఓవర్లనే 166 పరుగులు చేసి కూడా England కు విజయాన్ని అందించారు. సో మరి అప్పుడు చూసుకున్న జట్టు కానీ ఇప్పుడు చూసుకున్న జట్టు కానీ చూసుకుంటే మాత్రము అప్పటి జట్టు కన్నా ఇప్పటి జట్టే England కొంచెం గట్టిగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు India ను కూడా ఓడించే సత్తా England కి లేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇదివరకున్న India జట్టు వేరు, ఇప్పుడున్న India జట్టు వేరు అని కూడా తెలుస్తుంది. ఎందుకంటే జరిగిన మ్యాచ్లు చూసుకుంటే India ఆట పర్ఫార్మెన్స్ చూసుకుంటే మాత్రము ఖచ్చితంగా ఈసారి England బోల్తా కొట్టిస్తుందని తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే మాత్రము Rohit sharma, రిషబ్ పంత్, Surya kumar Yadav, అలాగే బౌలింగ్ విభాగంలో కూడా చూసుకుంటే జస్ప్రీత్ Bumrah, Akshardeep, అలాగే Kuldeep Yadav రాణిస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా రేపు జరగబోయే మ్యాచ్లో కూడా England 2022 పగ తీరుస్తుందంటూ కూడా ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సో చూడాలి మరి రేపు జరగబోయే మ్యాచ్లో India ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది. ఖచ్చితంగా Rohit sharma England టీంను దెబ్బ కొట్టేసి ఫైనల్లో అడుగు పెడతారని కూడా తెలుస్తుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము రేపు జరగబోయే మ్యాచ్ మాత్రం ఉత్కంఠభరితంగా సాగుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.